దేవుని పావనానామమును తించుమా, నా అంతరంగము లోవసించు నో సమస్తమా. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళన్ మరువాకు, నీవు చేసిన పాతకంబులను మానించి జబ్బు లేవియున్ లేకుండా జేయోను. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. యౌవనాంబు పక్షిరాజు యౌవనాంబు వలనే క్రోత యౌవనాంబై వెలయునట్లుగా మేలిచినీదు భావమున్ సంతుష్టి పరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. అత్యధిక ప్రేమా స్వరూపి అయిన దీర్ఘశాంతపరుడు నిత్యము వ్యాజంబు చేయాడు. ఆ కృపోన్నతుడు నీపైనెప్పుడు కోపముంచాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పడమటికి తూర్పెంతో ఎడమో పాపములకు మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. మనము నిర్మితమైన రీతి తనకు తెలిసి ఉన్న సంగతి మనము మంటి వారమంచును. జ్ఞాపకము చేసి కొనుచు కరుణ జూపుచుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పరమదేవ నిబంధనాజ్ఞల్ భక్తితో గైకొను జనులాకు నిరతమున్ కృపా నిలిపియుండును.
యెహోవా నీతి తరముల పిల్లకును నుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయుమానా. జీవమాయే యెహోవా దేవుని పావనా నామమును తెంచుమా. నా అంతరంగము లో వసించునో సమస్తమా. దేవుని స్తోత్రం.